నువ్వు కలిగి ఉన్న దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేయగలరో గ్రహించు కదా. నువ్వు కలిగి ఉన్న దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేయగలడో గ్రహించు. మన ఇంటిలో ఉన్న యజమానుడు కానీ, మన ఇంటిలో ఉన్న ఒక తండ్రి కానీ, మన యజమానుడు కానీ, మనం పనిచేస్తున్న దగ్గర కానీ ఆయన ఎంత గొప్పవాడో మనం తెలుసుకున్నప్పుడు మనం విడిచిపెట్టి వెళ్ళం కదా, లోకం వైపు చూడం కదా, ఆయన స్థానాన్ని వేరే వాళ్ళకి ఇవ్వం కదా. అలాగే దేవుడు చెప్తున్నారు, దేవుడి యొక్క గొప్పతనాన్ని నువ్వు నేను తెలుసుకుంటే ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళము. దేవుడి యొక్క గొప్పతనం ఎంతది అంటే, ఆయన ఇశ్రాయేలు ప్రజలను ఆ యొక్క తన బిడ్డలైన వారి కోసం, ఇశ్రాయేలు ప్రజల వారి కోసం ఆయన అక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి వారు బానిసలుగా ఉన్నారు. కానీ వారిని ఆ యొక్క ఫరో యొక్క హృదయం కఠినమైన పోయినా కూడా వారిని తీసుకురావచ్చారు. ఎర్ర సముద్రం వారికి ఎదురుగా ఉన్నా కూడా దేవుడు ఒక సముద్రాన్ని ఒక గోడలాగా నిలబెట్టి ఆ బిడ్డలను నడిపించాడండి. ఆయన వారి బిడ్డలైన వారి కోసం, తన యందు భయభక్తులు కల వారి కోసం, తన మీద నమ్మిక ఉంచిన వారి కోసం దేవుడు ఏదైనా చేస్తారు కదా. ఆ యొక్క ఎదురుగా వచ్చినప్పుడు వాళ్ళు అన్నారు, మేము ఐగుప్తులో ఇక్కడ చనిపోవడం కోసమా, ఐగుప్తులో బానిసలుగా ఉండడమే మంచిది కదా, ఇక్కడ చనిపోవడం కోసమా మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చావు అని ఆ మోషే మీద సనుగుతూ ఉన్నారు. కానీ దేవుడు మాత్రం అద్భుతాలు చేశాడు. ఒక గోడలాగా ఎన్నో కార్యాలు దేవుడు కార్యాలు చేశాడు. ఆయన ఎంత గొప్ప కార్యాలు చేయగలడో నువ్వు నేను తెలుసుకుంటే మన యొక్క శ్రమల్లో, కష్టాల్లో, బాధలో, అర్థం కాని స్థితిలో మనము ఎప్పుడు కూడా లోకం వైపు చూడం. దేవుడు అదే కోరుకుంటున్నారు. ఆ సెకండ్ పాయింట్లో ఏ చూస్తే, ఐశ్వర్యమును గొప్పతనమును దేవుడి వలన కలుగుతాయి. 1వ దిన వృత్తాంతములు 29వ అధ్యాయము 11 నుంచి 13 వచనాలు. యెహోవా, భూమి ఆకాశములందుండు సమస్తము నీ వశము. మహత్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెందుచున్నవి. యెహోవా రాజ్యము నీది, నీవు అందరి మీద నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. నీవు సమస్తమును ఏలువాడవు. బలమును పరాక్రమమును నీ దానములు. హెచ్చించువాడవును, అందరికీ బలము ఇచ్చువాడవును నీవే కదా. ఆయన ఐశ్వర్యమును గొప్పతనము కలగజేసే దేవుడు. మనము ఈ లోకంలో ఎంతగానో ఐశ్వర్యం కోసం, గొప్పతనం కోసం, ఈ లోకానుసారమైన విలువ కోసం ఎంతగానో ప్రయాసపడతాం. కానీ నువ్వు ప్రతిరోజు దేవుడికి విలువిస్తూ ఉండి నీ యొక్క అప్పగించిన ఉద్యోగం కానీ, నీ యొక్క అప్పగించిన బాధ్యతను, నీ యొక్క అప్పగించిన పనిని నువ్వు చేస్తూ ఉన్నప్పుడు దేవుడు నీకు తప్పకుండా విలువిస్తాడు. అదే చెప్తున్నారు, ఐశ్వర్యమును ఘనతయు దేవుడి వల్ల కలుగుతాయి. నీ దేవుడు ఎంత గొప్పవాడు అంటే, ఏమి చేయగలడు అంటే, ఒక గొప్ప వారి, ఒక లేమి స్థితిలో ఉన్న వారికి ఆయనకు విలువిస్తూ వారి పని వారు ఈ లోకానుసారంగా బాధ్యతను నిర్వర్తిస్తున్నప్పుడు వారికి ఐశ్వర్యమును, ఘనతను అనుగ్రహించే గొప్ప దేవుడు. ఆ సెకండ్ పాయింట్లో బి చూస్తే దేవుడి జ్ఞానమునకు మితి లేదు. కీర్తనలో 147వ కీర్తన 5వ వచనం, మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. మితి లేదు అంటే మనము బియాండ్ మెజర్స్ అన్నమాట. అంటే మనము కొలవలేనంత జ్ఞానము దేవుడికి ఉంది. అయ్యో నేను ఇక్కడ వరకే నేను చేయగలను, ఇక్కడ వరకే నా కెపాసిటీ అని లోకానుసారంగా ఈ మనుషులు చెప్తా ఉంటారేమో, ఈ లోకానుసారంగా మాటలు వింటా ఉంటామేమో. దేవుడు యొక్క జ్ఞానము మితిలేనిది. ఆయన మీద నువ్వు ఆధారపడితే నిన్ను కూడా దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తారు. ఇంకొక వచనాన్ని చూద్దామండి. కీర్తనలు 8వ అధ్యాయము 3-4 వచనాలు. నీ చేతిపైన నీ ఆకాశములను నువ్వు కలగజేసిన నక్షత్రములను నేను చూడగా, నువ్వు మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడేపాటి వాడు, నరపుత్రుని దర్శించుటకు వాడేపాటి వాడు కదా. అటువంటి మితిలేని జ్ఞానం కలిగిన దేవుడు మనల్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అసలు మనం ఏ పాటి వారం? ఆయన జ్ఞానం అంత గొప్పది, కానీ మనల్ని దేవుడు జ్ఞాపకం చేసుకొని దేవుడు ఆశీర్వదించాలని ఆశిస్తున్నాడు. మనం ఆయన వైపు తిరగాలి. ఆ సెకండ్ పాయింట్లో శ్రీ చూస్తే పరాక్రమవంతుడైన దేవుడు. ద్వితీయోపదేశ కాండం 10వ అధ్యాయము 17-18 వచనాలు. ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు. ఆయనే మహదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. ఆయన నరుల ముఖమును లక్ష్యపెట్టువాడు కాడు, లంచము పుచ్చుకొనని వాడు. ఆయన తల్లిదండ్రులు లేని వానికిని విధవరాలికిని న్యాయం తీర్చి పరదేశి యందు దయ ఉంచి అన్న వస్త్రములను అనుగ్రహించువాడు. మన దేవుడు ఎటువంటి వారు? పరమ ప్రభువై మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడై ఉన్నాడు. ఆయన ప్రతి ఒక్కరికి ఆయన ఐశ్వర్యం చొప్పున న్యాయం చేస్తాడు. ప్రతి ఒక్కరికి వారి లేమిలో కార్యం చేస్తారు. నీ దేవుడు ఏం చేయగలడు అంటే పరాక్రమవంతుడు, భయంకరుడైన గొప్ప దేవుడు అని నువ్వు నేను చెప్పాలి అంటే. ఆ సెకండ్ పాయింట్లో డి చూసినట్లయితే దేవుడు సొమ్మసిల్లడు, అలయుడు. ఈ లోకానుసారంగా మనుషులు కానీ, ఒక గొప్ప వ్యక్తి కానీ, నీకు ఎవరైతే నువ్వు ఈ లోకానుసారంగా ఆధారం చేస్తున్నారో వారు అలసిపోతారు, సొమ్మసిల్లిపోతారు. నువ్వు కొన్నిసార్లు వారి దృష్టికి నువ్వు నీచుడుగా కనిపిస్తావు, అసహ్యుడుగా కనిపిస్తావు. కానీ మన దేవుడు ఎటువంటి వారంటే యెషయా 40వ అధ్యాయము 28-29, నీకు తెలీదా, నీవు వినలేదా? భూదిగంతములను సృష్టించిన యెహోవా నిత్యుడగు దేవుడు. ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగ చేయువాడు ఆయనే. ఆయన సొమ్మసిల్లడు, అలయడు. అంత గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్న, భూ దిగంతములను సృష్టించిన యెహోవా నిత్యుడగు తండ్రి, ఆయన సొమ్మసిల్లడు, అలయడు. అంత గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నాం. ఇప్పుడు చెప్పండి, నీ దేవుడు ఏం చేయగలడు అంటే ఆయన ఐశ్వర్యమును గొప్పతనమును కలగ చేయగలడు. నీ దేవుడు ఏం చేయగలడు? ఆయన జ్ఞానమునకు మితి లేదు. ఆయన జ్ఞానాన్ని మనం కొలవలేము, బిహైండ్ మెజర్. పరాక్రమవంతుడైన భయంకరుడైన దేవుడు. అంతేకాదు, ఆయన సొమ్మసిల్లిపోడు, అలయడు, మన ఎడల కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. అర్థమైంది కదండి?